పిల్ల జల్ల ఊరు వాడ గొడ్డు గోద చల్లంగా చూడు తల్లి అంటూ నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం తోపుచర్ల గ్రామంలో ముత్యాలమ్మ తల్లి జాతర అమ్మవారి బోనాల పండగ ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రజా ప్రతినిధులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఊరు వాడ ఏకమై బోనమెత్తింది. గ్రామ దేవతలకు ఘనంగా పూజలు జరిపారు. అమ్మవారి అనుగ్రహం కోసం మొక్కులు చెల్లించుకున్నారు. కులమత భేదం లేకుండా, చిన్న పెద్ద తారతమ్యం రాకుండా ఊరు ఊరంతా ఏకమై వన దేవతలకు ఘన పూజలు జరిపి నైవేద్యం సమర్పించారు.
రూపాల తల్లులు, నిమ్మకాయల దండలు, మేకపోతుల మొక్కులు, కోడి పుంజుల కోతలు. రూపాల తల్లులు, నిమ్మకాయల దండలు, మేకపోతుల మొక్కులు, కోడి పుంజుల కోతలు. తీన్మార్ డప్పుల మోతలు, జోర్దార్ భక్తుల రసలే. బోనాల్ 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 మన జాతి ఆనవాళ్ళు. బోనాల్ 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 మన భక్తి పరవళ్ళు.
పొద్దున్న లేచా మచ్చా, మస్తుగా రెడీ మచ్చా, నెత్తిపై బొట్టు మచ్చా, రచ్చ మొత్తం మందే మచ్చా, మిసాన్ని మలేద్దాం, లుంగిని పైకెత్తేద్దాం, తలపై బొన్నా ఎత్తి పెట్టి చెయ్యెత్తి అమ్మకి దండం పెట్టి షురూ చేద్దాం మామ మన తెలంగాణ బోనాల్ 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 బోనాల్.
ఇద్దరు బల తల్లులు, నిమ్మకాయల దండలు, మేకపోతుల మొక్కులు, కోడి పుంజుల కోతలు. బోనమెత్తి బొబ్బ పెట్టు శివసత్తు చిత్రవేషం పులిరాజు రోషం నిజాం నిజాం నిజాం. బోనమెత్తి బొబ్బ పెట్టు శివసత్తు చిత్రవేషం పులిరాజు రోషం నిజాం నిజాం నిజాం. కనులారా చూస్తుంటే పులకరింతలే, తల్లులంతా దీవిస్తూ పలకరింతలే. బోనాల్ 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 మన జాతి ఆనవాళ్ళు. బోనాల్ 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 మన భక్తి పరవళ్ళు.
నెత్తి మీద బొనాం పెట్టి అమ్మోరల్లే కదులుతుంటే, డప్పు మొత్తం మోగుతుంటే, శివసత్తులు ఊగుతుంటే, ఊరువాడ పోరగాళ్ళు తినుమారు ఆడి పాడి తగి ఊగి చిందులేసి పిల్ల జిల్లాతోని సాగ తెలంగాణ బోనాల్ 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 బోనాల్.
మొక్కి మొక్కి దండం పెట్టు, పెద్ద పెద్ద తొట్లు కట్టు, తప్పుడోళ్ళ ఆట కట్ట. మొక్కి మొక్కి దండం పెట్టు, పెద్ద పెద్ద తొట్లు కట్టు, తప్పుడోళ్ళ ఆట కట్ట. అరే పోరగాండ్ల ఊపు చూస్తే కెవ్వు కేకలే, ఊరు వాడ వంక పోతే బోనాల జాతరే. బోనాల్ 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 మన జాతి ఆనవాళ్ళు. బోనాల్ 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 మన భక్తి పరవళ్ళు.
ఆ అమ్మోరికి దండం పెట్టే చల్లగా దీవించంటూ కోటి మొక్కులు మొక్కి కష్టాలన్నీ చెప్పుకున్నాం. కళ్ళు బుట్టు పక్కన పెట్టి మేక కూర అంచున పెట్టి చుట్టాలందరూ కూర్చొని పుల్లగా దావతు చేసుకుని కష్టాలన్నీ మర్చిపోయి ఆనందాల్ని పంచుకొని మస్తు మస్తు ఎంజాయ్ చేసే తెలంగాణ బోనాల్ బోనాల్ బోనాల్.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ పువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, పిల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకొమ్మలు చేసెను గానం, బిల్లెం పల్లెం శావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యోయ్
మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్. ఆ కనక దుర్గమ్మ కట్టమైసమ్మ లలు దర్వాజా లష్కరు మాంకాలమ్మ రేణుకలమ్మ జుబ్లీ పెద్దమ్మ యాప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మ.
గుగ్గిలం సాచి గుమగుమ గుమగుమ, ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ, నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా నీ మెడలా వేస్తమే ముత్యాలమ్మ. ఆషాఢ మసన ఐతారం రోజున గోలుకొండల తొలి బోనమెత్తుతాం, నీకు నాటుకోడి కోస్తాం, కళ్ళు సాకబోస్తాం. డిల్లెం పల్లెం దండకనకర దండకనకర డిల్లెం అల్లం డంగ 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 డండనకర.
దిల్లం బల్లం బంగారు సూలం, బల్కంపేట ఎల్లమ్మకు బంతుల హారం. దిల్లం బల్లం ఊదిత ధూపం, నీకు ఉజ్జయిని మహంకాళి ఊయల కడుతాం. ఆ గజ్జ కట్టుతాం, ఘటం ఎత్తుతాం, మొక్కులు మొక్కి నీకు ముడుపులు కడుతాం. రంగమెక్కుతాం, శివాలోగుతాం, ఆ శివుని చిన్న బిడ్డ మమ్ము కాపాడమ్మా. పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి చతుర్.
తోపుచర్ల తోపుచర్ల గ్రామంలో వనదేవతలను పూజించుకొని వనభోజనాలు వెళ్ళటానికి కార్యక్రమం నిర్వహించుకున్నాము. ప్రథమంగా గ్రామంలోని అన్ని దేవతలను మరియు ఆచార సాంప్రదాయబద్ధంగా గ్రామానికి చెందిన అన్ని మతాల వారము, అన్ని వర్గాల వారము మరి పేరు పేరున అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకున్నాము. మాకు గ్రామంలో ఈ దేవతలను పూర్వం నుంచి పూజించే విధంగా ఈరోజు కూడా పూజలు చేసుకొని మరి గ్రామానికి సంబంధించి సుభిక్షంగా గ్రామ రైతాంగం కానీ, కూలీలు కానీ, వ్యవసాయానికి సంబంధించిన అందరం మరి సుభిక్షంగా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతోని గ్రామం అభివృద్ధి కావాలని ఆకాంక్షిస్తూ ఆ దేవాలకు దేవతలకు మొక్కు తీర్చుకొని మరి మేమందరం సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని ఆ భగవంతుని ఆ దేవతలను కోరుకుంటూ పూజలు నిర్వహించుకున్నాము.
ఈరోజు మా తోపుచర్ల గ్రామంలో వనమహోత్సవాలకు మరియు గ్రామ దేవతలందరినీ పూజించుకొని సుఖ సంతోషాలతో ఉండాలని గ్రామ పెద్దలందరం కలిసి మరి ఈరోజు నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమాన్ని చిన్నలు పెద్దలు మతాలకు అతీతంగా అందరం పాల్గొని ఇప్పటి వరకు మంచిగా మరి అమ్మవార్లను పూజించుకొని గ్రామ దేవతలను అందరినీ పూజించుకొని మొక్కులు చెల్లించుకున్నాము. ఈ సంవత్సరం నుంచి మరి వచ్చే సంవత్సరం వరకు కూడా మా రైతులే కానీ, కార్మికులే కానీ, కర్షకులే కానీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ గ్రామ దేవతలను వేడుకున్నాము. మరి ఈ గ్రామ దేవతల ఆశీస్సులు మాకు ఈ గ్రామం పుట్టినప్పటి నుంచి కూడా ఉన్నది. ఈ కార్యక్రమం ఎప్పటి నుంచో మా పెద్దల కాడి నుంచి చేసుకుంటూ ఉన్నాం. అందరూ సంతోషంగా ఉండాలని ఆ దేవతలను కోరుకుంటున్నాం.
తోపుచర్ల గ్రామ ప్రజలకు ముత్యాలమ్మ జాతర బోనాల శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ సంస్కృతి సంప్రదాయానికి పత్రిక ప్రతీకగా ఉన్నటువంటి ముత్యాలమ్మ జాతరను తోపుచర్ల గ్రామంలో కుల మతాలకు అతీతంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం నుండి రాబోయే సంవత్సరం వరకు మరి గ్రామం మొత్తం మరి పాడి పంటలతో, పిల్ల జల్లలతో, మరి ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని గ్రామ దేవతలైన ముత్యాలమ్మను, గడిమైసమ్మను మరియు బొడ్రాయిని ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగింది. మరి అలా ప్రకృతితో ఉన్నటువంటి ప్రకృతిపై ఉన్న ప్రేమకు మరియు ఈ యొక్క గ్రామ దేవతలపై ఉన్న నమ్మకానికి నిదర్శనం ఈ యొక్క బోనాల పండుగ. మరి ఈ యొక్క బోనాల పండుగలో గ్రామానికి చెందిన చిన్న పెద్ద అనే తారతమ్యం లేక కులమల కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొనడం సంతోషం. ఇదే ఆనవాయితీని మున్ముందు కూడా కొనసాగించాలని, మరి గ్రామ దేవతలు మా గ్రామాన్ని సంవత్సరం పాటు చల్లగా దీవించాలని కోరుకుంటున్నాను.